నేను ఎప్పుడూ ఒకటి చెప్తా ఉంటానమ్మా, మనం ఫస్ట్ మనం ఎలా పైకి వచ్చామనేది ఒకసారి గుర్తుంచుకోవాలి ఎప్పుడు కింద నుంచి.
హ్మ్.
అందున ఎప్పుడు ఎప్పుడు మాట్లాడినా నేను వాళ్ళు ఈ పొజిషన్లో ఉండటానికి స్వర్గీయ విశ్వఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు. నా ఫస్ట్ షీల్డ్ కూడా రాజకపూర్ చేతుల మీదుగా రామారావు దగ్గర ఉండి అడవి రాముడు అనే ఇల్లు ఎప్పుడు నా దగ్గర ఉంటుందన్నమాట.
అవును.
అది సంవత్సరంలో ఆడింది. అందుకనే జీవితంలో నేను వాడు ఉండటానికి కారణం ఆయన. ఆ తర్వాత కొత్త ఫీల్డ్లోకి కొత్త నీరు వస్తే పాత నీరు వెళ్ళిపోవాలి అనే సామెత ఉంది కనుక ఎప్పుడైనా సరే నా తర్వాత ఇంకో డైరెక్టర్ రావచ్చు అని చెప్పి మళ్ళీ రామోజీరావు ట్రిపుల్ ఆర్ మేమందరం అనమాట, రామారావు రామోజీరావు ఈటీవీకి సేఫ్టీకి బిజీ డైరెక్టర్స్ వచ్చిన తర్వాత మనం ఖాళీ అవుతాం కదా అనే ఉద్దేశంతో 25 ఏళ్ల క్రితమే శాంతి నివాసం అనే సీరియల్తో రాజమౌళిని డైరెక్టర్గా పెట్టి పాన్ ఇండియా డైరెక్టర్ అయ్యాడు.
హ్మ్.
ఇప్పుడు సినిమాలు సాటిస్ఫాక్షన్ 3 గంటల సినిమాలు, సినిమా మనకి ఎంత చేసింది, మనం సినిమాకి ఏం చేయాలి, సినిమాకంటే సినిమా ఫీల్డ్కి ఏం చేయాలి, ప్రేక్షకులకు ఏం చేయాలి అంటే ఈ వయసులో నేను చేయగలిగింది ఏంటని ఆలోచిస్తే ఒకసారి యూట్యూబ్ ఛానల్ పెడితే ఎలా ఉంటుందని అనిపించింది.